కాంట్రాక్ట్ మొగుడు శాడిస్ట్ పెళ్ళాం పార్ట్ 2. రచయిత లహరి రాజశేఖర్ గారు. కథలోకి వెళ్దామా? లోపల అమ్మ ఆపరేషన్ అని 10 లక్షల కోసం ట్రై చేస్తున్న పిచ్చోడు ఒకడు హాస్పిటల్లో ఉంటాడు. వెళ్ళి వాడిని తీసుకునిరా అంటుంది. ఏంటి ఇప్పుడు అమ్మ ఆపరేషన్కి 10 లక్షలు ఎవరికి కావాలి అని అంటూ నేను రూమ్స్ అన్ని వెతుక్కుంటూ తిరగనా తింగరిదానా అని మనస్సులో అనుకొని ఓకే మేడం అని లోపలికి వెళ్తాడు రాజేష్. ఒక 15 నిమిషాలు తర్వాత ఒక కుర్రాన్ని వెంట పెట్టుకుని వస్తాడు. 6 ఫీట్ హైట్, తెల్లని మోమిచాయే, సన్నగా ఉన్నాడు అతను. అతన్ని పైనుంచి కింద వరకు చూసి పర్వాలేదు బానే ఉన్నాడు అని అంటుంది నీరజ. మేడం మీరు నాతో మాట్లాడాలి అన్నారంట. ఇతను నేను రాలేను పరిస్థితిలో ఉన్నాను అని చెప్పినా వినిపించుకోకుండా నన్ను తీసుకువచ్చారు. ఏంటో చెప్పండి మేడం. అవతల మా అమ్మ చావు బ్రతుకుల మధ్యలో ఉంది, నేను వెళ్ళాలి అంటాడు అతను. ఇక్కడ కాదు, కొంచెం ప్రైవసీ మాట్లాడాలి, అలా బయటకు వెళ్దామా అంటుంది నీరజ. సారీ మేడం, నాకు టైం లేదు అని కోపంగా చెప్పి వెళ్ళిపోతున్న అతనితో నీకు కావాల్సిన 10 లక్షలు నేను ఇస్తాను అన్న మాటలు వినిపించడంతో ముందుకు వేస్తున్న అడుగులు ఆగిపోతాయి. ఆగిపోయి వెనక్కి తిరుగుతాడు అతను. దాంతో పగలబడి నవ్వుతూ చూసావా రాజేష్, డబ్బు అనగానే ఎలా ఆగిపోయాడో, డబ్బుకి ఈ లోకం దాసోహం అంటుంది నీరజ. అతను ఆగింది డబ్బు కోసం కాదే, వాళ్ళ అమ్మ ప్రాణం కోసం. అయినా అలాంటివన్నీ నీకు ఎలా తెలుస్తాయిలే అని తన మనస్సులో అనుకుంటాడు రాజేష్. వెనక్కి వచ్చిన అతను నిజంగా డబ్బులు మీరు ఇస్తారా మేడం? మీరు ఇస్తే మీరు ఏం చెయ్యమన్నా నేను చేస్తాను మేడం అని అంటాడు. నీ పేరేంటి అంటుంది నీరజ. సత్య, సత్యప్రకాష్ అని చెప్తాడు సత్య. మిస్టర్ సత్య, బాగా ఆలోచించుకో, నేను 10 లక్షలు ఇస్తాను అంటే ఆ పని ఎంత కష్టంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించు అంటుంది నీరజ. ఆ పని ఎంత కష్టమైనా నాకు ఎంత నష్టం తెచ్చిన పని అయినా నేను చేస్తాను మేడం అని అంటాడు సత్య. ఓకే మిస్టర్ సత్య, వెళ్దామా అంటుంది నీరజ. మేడం మరి అమ్మ అంటున్న సత్యాని ఓకే గుర్తుంది రాజేష్ ఆ సంగతి చూడు అని చెప్పి నువ్వు కారు ఎక్కు వెళ్దాం అంటుంది నీరజ. ఓకే మేడం అని భయ్యా అమ్మ జాగ్రత్త అంటున్న సత్యతో భయ్యా అన్నావు అంటే మీ అమ్మ నాకు కూడా అమ్మే, నేను జాగ్రత్తగా చూసుకుంటాను, నువ్వు జాగ్రత్త అని అంటాడు రాజేష్. నీరజ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే ఏమీ మాట్లాడకుండా కూర్చుంటాడు సత్య. ఒక 2 గంటల తర్వాత కారు విజయవాడ రిజిస్టర్ ఆఫీసు ముందు ఆగింది. రిజిస్టర్ ఆఫీస్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు సత్య. దిగు అంటుంది నీరజ.
ఒక అతను వచ్చి కొన్ని పేపర్స్ ఇచ్చి లోపల అంతా రెడీగా ఉంది మేడం అంటాడు. ఓకే గుడ్ అని పేపర్ సత్యకి ఇచ్చి సైన్ చేయి అంటుంది నీరజ. పేపర్స్ తీసుకున్న సత్య చదువుతూ ఉంటే నీరజ నైటంతా కూర్చొని తీరిగ్గా చదువుకుందువు కానీ ముందు సైన్ చేయి, అవతల టైం అవుతుంది, నాకు చాలా పనులు ఉన్నాయి అంటుంది నీరజ. ఓకే మేడం అని ఆ పేపర్స్ చూడకుండానే సైన్ చేస్తాడు సత్య. ఓకేరా అని రిజిస్టర్ ఆఫీస్ లోపలికి తీసుకుని వెళ్తుంది నీరజ. రిజిస్టర్ పెళ్లి కొడుకు ఎవరు అని అడుగుతాడు. ఇతనే సార్ అని నీరజ అనడంతో షాక్ అయి చూస్తూ ఉండిపోతాడు సత్య. సత్య సార్ పిలుస్తున్నారు అని ఎంతో ప్రేమ ఉన్నట్టు నటిస్తూ అంటుంది. దాంతో షాక్ నుంచి బయటికి వచ్చిన సత్య ఆ సార్ పెళ్ళి కొడుకుని అని అంటాడు. సైన్ చే అని మ్యారేజ్ రిజిస్టర్ ఇస్తాడు. ఇక తప్పదు అనుకుంటా అయోమయంగానే సైన్ చేశాడు సత్య. తరువాత సత్య చేతిలోనికి పెన్ తీసుకుని తాను సైన్ చేస్తుంది నీరజ. నీరజ అసిస్టెంట్ రెండు దండలు తాలిబొట్టు తీసుకొని తాళిని సత్యకి ఇచ్చి కట్టమంటాడు. సైన్ అంటే ఏదో పెట్టేశాను, తాళి కట్టడం అంటే అది అమ్మకు తెలియకుండా, దేవుడా అమ్మ కోసం చేస్తున్నాను, ఈ తప్పుని క్షమించు తండ్రి అని మనస్సులో అనుకుంటూ తాళిని చేతులతో తీసుకుని కళ్ళు మూసుకుని వణుకుతున్న చేతులతోటే నీరజ మెడలో కట్టేశాడు సత్య. అంతా అయిపోయాక బయటికి వచ్చిన నీరజతో నేను ఇంకా వెళ్ళవచ్చా మేడం అంటాడు. ఎక్కడికి అని అంటుంది నీరజ. హాస్పిటల్కి అమ్మ అంటున్న సత్యతో మీ అమ్మ శృతి హాస్పిటల్లో ఉంది, అక్కడికి వెళ్ళు, రేపు 6 గంటలకి రాజేష్ వస్తాడు, అతనితో రా అని అంటుంది నీరజ. ఓకే మేడం అని వెళ్తున్న సత్య నీరజ చిటిక వేయడంతో ఆగి వెనక్కి చూస్తాడు. రేపటిలోగా ఆ పేపర్ మొత్తం చదివి అందులో ఉన్న మ్యాటర్ మొత్తం తలకి ఎక్కించుకునిరా అంటుంది నీరజ. సరే మేడం అని చెప్పి వెళ్ళిపోతాడు సత్య. హాస్పిటల్కి వెళ్ళి అమ్మని చూసి రిలాక్స్ అయిన సత్య పేపర్స్ తీసి చదవడం మొదలు పెడతాడు. అది నీరజ సత్య పెళ్ళి కాంట్రాక్ట్ అని, ఒక సంవత్సరం తర్వాత తనకు విడాకులు ఇవ్వాలని, తన అవసరం నిమిత్తం నీరజ తనను పెళ్లి చేసుకుంది అని తెలుసుకున్న సత్య, దేవుడా ఏదో సినిమాల్లో ఇలాంటివి చూశాను కానీ నిజ జీవితంలో కూడా ఇలా జరుగుతాయా, అది కూడా నా జీవితంలో, హే భగవాన్ అని తల పట్టుకుని కూర్చుంటాడు సత్య. అప్పుడే డోర్ తీసుకున్న లోపలికి వస్తుంది గీత. ఎలా ఉంది బావా అత్తకి అని అడుగుతుంది గీత.
బానే ఉంది గీత, ఇంకా మత్తులోనే ఉంది. రేపటికి స్పృహ వస్తుంది అంటుండగానే లోపలికి వస్తాడు గోవిందం. ఎలా ఉందిరా అమ్మకి అంటాడు. బానే ఉంది మావయ్య అని చెబుతాడు సత్య. ఎలా అయితేనే ఆపరేషన్ చేయించావు మంచిదిరా, తల్లిని కాపాడుకున్నావు. నన్ను క్షమించరా, నేనేమీ చెయ్యలేకపోయాను. నా పరిస్థితి నీకు తెలుసు కదా అని అంటాడు గోవిందం. నాకు తెలుసు మావయ్య, నువ్వు ఏమీ బాధపడకు. సంతోషంరా, నన్ను అర్థం చేసుకున్నందుకు చాలా సంతోషం అంటాడు గోవిందం. నాకు ఒక చిన్న హెల్ప్ కావాలి మావయ్య అంటాడు సత్య. చెప్పరా ఏం కావాలి అని అంటున్న గోవిందంతో, నేను జాబ్లో జాయిన్ అయ్యాను. 1 ఇయర్ అక్కడే ఉండి వర్క్ చేయాలి. అందుకే వాళ్ళు అమ్మ ఆపరేషన్కి డబ్బులు ఇచ్చారు కాబట్టి కొన్ని రోజులు అమ్మని అని నసుకుతూ అడగడానికి ఇబ్బంది పడుతున్న సత్యతో, ఒరేయ్ అది నీకు అమ్మైతే నాకు చెల్లెలురా. డబ్బైతే సర్దలేకపోయాను కానీ దానికి ఏ లోటు లేకుండా చూసుకోగలరు అని అంటాడు గోవిందం. Thank you మావయ్య అని అంటాడు సత్య. ఉదయం తన కోసం వచ్చిన రాజేష్తో నీరజ ఇంటికి వచ్చాడు సత్య. కారు దిగి ఒళ్ళు విరుచుకుంటూ ఇంటిని చూసి బాగా రిచ్ అనుకుంటా అని మనస్సులో అనుకుంటూ లోపలికి వెళ్తాడు. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి.